జూన్ పదమూడు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం శుక్రవారం. ఈరోజు మనం ఈ వీడియోలో ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ టాప్ రేట్లు అనేది మార్కెట్ మొత్తానికి ఒకటి లేదా రెండు లేదా మూడు లాట్లు మాత్రమే పడతాయి. ప్రతి రైతుకి అయితే ఈ టాప్ రేట్లు పడవు. ఇవి ఓన్లీ టాప్ రేట్లు మాత్రమే, యావరేజ్ రేట్లు ప్రతి రైతుకి పడిన ధరలు మాత్రం కాదు. టాప్ రేట్ మాత్రం మార్కెట్కి ఎంత పడింది అనేది ఈ సమాచారం. ఇక ముందుగా వడ్డేపల్లి విషయానికి వస్తే ఇక్కడ పదహైదు కేజీల బాక్సు మూడు వందలు టాప్ రేట్ పడింది. చింతామణి పద్నాలుగు కేజీల బాక్సు మూడు వందల నలభై రూపాయలు. వీకోట పదహైదు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు. బాగేపల్లి పదహైదు కేజీల బాక్సు మూడు వందలు. కోలార్ పదహైదు కేజీల బాక్సు మూడు వందల డెబ్బై రూపాయలు. కలకడ పదహైదు కేజీల బాక్సు ఫస్ట్ రౌండ్లో రెండు వందల నలభై రూపాయలు, సెకండ్ రౌండ్లో చూసుకుంటే మూడు వందల పది రూపాయలు. ఒక్కొక్క ఐటెం మాత్రమే టాప్ రేట్లు. మదనపల్లి ఇరవై ఐదు కేజీల బాక్సు ఆరు వందలు. హోసూర్ ఇరవై ఐదు కేజీల బాక్సు ఐదు వందల ఇరవై ఐదు రూపాయలు. పాలకోడు పదహైదు కేజీల బాక్సు రెండు వందల డెబ్బై రూపాయలు. కలికిరి పదహైదు కేజీల బాక్సు రెండు వందల యాభై రూపాయలు. పలమనేరు పదహైదు కేజీల బాక్సు మూడు వందలు. ఇది ఈరోజు జరిగిన అన్ని మార్కెట్ల టాప్ రేట్లు. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తుంటారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.